ఒకరోజు పాఠశాలలో పిల్లలందరూ కూడా భోజన సమయం అవుతుంది. అంటే భోజనం చేసేటప్పుడు పిల్లలందరూ మాట్లాడుకుంటూ తింటుంటారు. అయితే ఒక అబ్బాయి మాత్రం తన యొక్క ఆహారాన్ని తింటూ ఒక్క మెతుకు కూడా కింద పడకుండా, కింద పడిన మెతుకును కూడా తీసుకొని ఎంతో అపురూపంగా తింటుంటాడు అన్నాన్ని. అదేవిధంగా దగ్గర కూర్చున్నటువంటి తన యొక్క మిత్రులు వారు ఆ అబ్బాయిని చూసి నవ్వుతారు. ఎందుకు అలా నవ్వుతున్నారని అబ్బాయి అడుగుతాడు. అప్పుడు మిత్రులు, నీకు మీ ఇంట్లో అన్నం లేదా? మరియు కింద పడినటువంటి ఆహారాన్ని కూడా ఎంతో దాచుకొని తింటున్నావు, మీ ఇంట్లో అన్నం పెట్టడం లేదా? మీ ఇంట్లో ఆహారం లేదా అని హేళన చేస్తారు. అప్పుడు ఆ అబ్బాయి ఈ విధంగా చెప్తాడు, మా నాన్న ఎంతో కష్టపడి పనిచేసి నన్ను చదివించుకుంటూ అదేవిధంగా బయట నుంచి బియ్యాన్ని తీసుకొని రావడం జరుగుతుంది. అంటే మరి నాన్న కష్టం విలువ ఎంతో తెలుసుకోవాలి. ఆయన ఎన్నో ఇబ్బందులున్నా, ఎంతో ఆర్థిక పరిస్థితులున్నా మా నాన్న మా కోసం ఆహారాన్ని తీసుకొని రావడం జరుగుతుంది. అందుకోసం నాన్న యొక్క కష్టాన్ని మనం గుర్తించాలి అని ఆ పిల్లవాడు తన యొక్క స్నేహితులతో చెప్తాడు. మరియు అదేవిధంగా అమ్మ, నేను మంచిగా చదువుకోవాలనేటటువంటి ఉద్దేశంతో మా అమ్మ ప్రతిరోజు కూడా తెల్లవారుజామున నా కోసం లేచి మంచి ఆహారాన్ని అందిస్తుంది, కష్టపడి అన్నం వండుతుంది. మరి అటువంటి అన్నాన్ని మనం ఇక్కడికి పాఠశాలకు తీసుకొచ్చి వ్యర్థం చేయడం చాలా తప్పు.
అందుకోసం అమ్మ యొక్క కష్టాన్ని కూడా గుర్తించి, మరి అమ్మా నాన్నలు మన కోసం ఎంతో కష్టపడుతున్నారు కాబట్టి ఇటువంటి ఆహారాన్ని ఎప్పుడు కూడా మనం వ్యర్థం చేయొద్దు. అందుకోసం ఈ యొక్క ఆహారంలో, ఈ యొక్క అన్నంలో మా అమ్మా నాన్నల కష్టం చాలా ఉందని ఆ బాలుడు చెప్తాడు. మరి అదేవిధంగా మన యొక్క అమ్మా నాన్నలతో పాటు రాత్రనక పగలనక కష్టపడి పంటలు పండించే రైతు, అంటే రైతు లేకపోతే మనకు ఆహారం అనేటటువంటిది లేదు. అందుకోసం మన కోసం ఎంతో కష్టపడి రైతు పంటలు పండిస్తాడు. అతని యొక్క కష్టమే ఈ యొక్క ఆహారం. మరి ఇంతమంది కష్టపడుతున్నటువంటి ఈ యొక్క ఆహారాన్ని మనం వ్యర్థం చేయడం మానవత్వం అనిపించుకోదు. అందుకోసం వాళ్ళు కష్టపడ్డ ఈ ఆహారాన్ని మనం తినాలే తప్ప వ్యర్థం చేయొద్దు. అదేవిధంగా మనం తిన్న తర్వాత లేని వాళ్ళకు ఇవ్వడం వల్ల మనకు పుణ్యం కూడా వస్తుంది. అంతే తప్ప ఆహారాన్ని వ్యర్థం చేస్తే దాని వలన వచ్చే లాభం ఏమిటి? మా ఇంట్లో ఆహారం లేక ఉండడం లేదు. ఆహారం యొక్క విలువను నేను గుర్తించాను. ఎంతోమంది కష్టపడి ఇబ్బందులు పడితేనే ఆహారం ముందుకు వస్తుంది. మొదట రైతు, ఆ తర్వాత అమ్మా నాన్నలు మన కోసం ఆహారాన్ని అందిస్తారు. కాబట్టి వాళ్ళు చేసిన కష్టాన్ని మనం గుర్తించి అన్నాన్ని ఎప్పుడు కూడా వ్యర్థం చేయకుండా మనం మంచిగా అన్నం తిని మంచిగా చదువుకోవాలి. ఆ విధంగా చేసినప్పుడే మనం ఈ సమాజానికి, కష్టపడినటువంటి రైతుకు, కష్టపడిన మన అమ్మా నాన్నలకు వాళ్ళ యొక్క రుణం తీర్చుకోవాల్సి వస్తుంది. ఆ విధంగా చేసినప్పుడే వాళ్ళ యొక్క రుణం తీర్చుకున్నట్లు. అందుకోసం ఎప్పుడు కూడా అన్నాన్ని వ్యర్థం చేయను నేను అని ఆ బాలుడు వాళ్ళ యొక్క స్నేహితులతో చెప్తారు. మరి అప్పటి నుంచి అందరూ కూడా ఆహారం యొక్క విలువను గ్రహించి ఎప్పుడు కూడా అన్నాన్ని పాడేయకుండా మంచిగా తినడం జరుగుతుంది. అంటే ఇక్కడ అంతమంది యొక్క కృషి వల్లనే ఆహారం అనేటటువంటిది మన ముందరికి రావడం జరుగుతుంది.